ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేసేందుకు కృషి చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ ఎన్నికల సమయంలో ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామన్న తెలంగాణలో అమలవుతున్నటువంటి మహాలక్ష్మి పథకంలో భాగంగా తెలంగాణ మహిళలు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఆ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ ఉంది. అయితే తెలంగాణలో మాత్రం మహిళలు ఉచిత బస్సు ప్రయాణాన్ని రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్లేందుకు వీలుగా ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఇందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఎలాంటి విధి విధానాలు ఏర్పాటు చేయాలన్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు కొంతమంది మంత్రుల బృందాన్ని ఏర్పాటు చేసి ఆ పథకానికి సంబంధించి ఎలాంటి విధి విధానాలు రూపొందించాలని చెప్పి కూడా ఆ కమిటీ ద్వారా నివేదికలను సేకరించి ఆ నివేదికల ప్రకారం రాష్ట్రంలో కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఈ పథకాన్ని అమలు చేసే దిశగా అడుగులు వేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇందులో భాగంగా ఆగస్టు 15 నుంచి మహిళలకు రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని చెప్పి చెప్పకనేపారు. ఈ చంద్రబాబు నాయుడు శ్రీశైలం పర్యటనలో భాగంగా ఏదైతే శ్రీశైలం జలాశయం గేట్లను తెరిచేందుకు వచ్చిన నేపథ్యంలో అక్కడ బహిరంగ సభలో మాట్లాడినటువంటి వ్యాఖ్యలు కొంతమంది మహిళలకు విస్మయాన్ని గురి చేస్తున్నాయి. ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం కేవలం మహిళలకు జిల్లా పరిధికి మాత్రమే పరిమితం చేస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపిన నేపథ్యంలో మహిళలు చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలపై ఏ విధంగా స్పందిస్తారు అన్న అంశాలను కొంతమంది మహిళలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అధికారంలోకి రాకముందుకు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఉచిత బస్సు ఇస్తామని చెప్పి సూపర్ సిక్స్ పథకాలను విడుదల చేస్తామని చెప్పినాక అధికారంలోకి వచ్చినాక ఫ్రీ బస్సు ఇవ్వకుండా ఉగాది అంటే దసరా, దసరా అంటే శివరాత్రి, శివరాత్రి అంటే మాలపున్నం అన్నట్టుగా చేస్తున్నాడు. అలా కాకుండా నువ్వు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో ఫ్రీ బస్ అనేది అమలు చేయకుండా ఏ జిల్లాలకి ఆ జిల్లాల వారిగా పరిమితం చేయడం కరెక్ట్ కాదని, ఏ జిల్లా వాళ్ళు కాకుండా రాష్ట్రం అంతటా బస్సులు తిప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, నువ్వు ఇస్తున్నటువంటి మహిళలకు 1500 రూపాయలు ఇస్తానన్నావు, ఇంతవరకు ఇవ్వకుండా దాన్ని కూడా కాలయాపన చేయడం సరైన సమయం కాదని మేము హెచ్చరిస్తున్నాము. అంతేకాకుండా ఈరోజు నువ్వు ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు పెట్టినావో వాటిని వెంటనే అమలు చేయాలని, చేయని పక్షంలో రేపొద్దున నువ్వు మళ్ళీ ఎన్నికల ముందు వచ్చి మా ముందు తిరిగి హామీలు ఇస్తామంటే మేము ఊరుకోమని ప్రజలుగా హెచ్చరిస్తున్నాము. ఏదైతే సూపర్ సిక్స్ పథకాల్లో నువ్వు ఫ్రీ బస్ అన్నావు, నువ్వు రాష్ట్రం అంతా తిప్పకుండా ఏ జిల్లాకి ఆ జిల్లాకే పరిమితం చేస్తాము అంటే అది ఎట్లా కుదురుతుందని మేము డిమాండ్ చేస్తున్నాము. అంతేకాదు, ఈ కాలంలో చూస్తుంటే అమ్మ ఒడి అన్నావు, అమ్మ ఒడి కొంతమంది మాత్రమే అందింది. అదే కాకుండా ఈరోజు పిల్లలకి ఉచితంగా నువ్వు ఇస్తానన్నటువంటి యూనిఫామ్ కానివ్వండి, స్కూల్లో ఫీజులు కానీ అవి కూడా సక్రమంగా అందట్లేదని ప్రజలు మేము ఎంతగా బాధపడుతున్నాము. అంతేకాకుండా రేపొద్దున సూపర్ సిక్స్ పథకాలను అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము.
ఈరోజు సంవత్సరంన్నర కాలమై చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీ ఇచ్చిన మాటని ఒక్కటి కూడా నెరవేర్చలేక ఉచిత బస్సు ఇస్తాన్నాడు, ఇయ్యలేదు. గ్యాసులు అన్నాడు, గ్యాసులు సరైన స్పందన లేదు. అది బ్యాంకులో పడతామన్నాడు, ఒక్క రూపాయి పడడం లేదు. పడేటోళ్ళకి పడినాయి, పడినోళ్ళకి పడలేదు. అన్ని హామీలు ఇచ్చినట్టు ఒక్కటి కూడా సరైనంగా నెరవేర్చలేదు చంద్రబాబు నాయుడు. రేపు పొద్దున్న ఓట్లు వేయించుకున్నాడు, మళ్ళీ రావాలా కదా జనాల కాడికి. ఆ రోజు ఏం హామీ ఇస్తాడో తెలియదు. కానీ జనాలు ఇంక ఇప్పుడు ఎట్లా నమ్ముతారు? మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక్క మాట అయినా సరైన సమాధానం లేదని ఆయనకి ఒక ఓట్లు వేస్తామని బాధపడుతున్నారు కూడా కొంతమంది మహిళలు. ఆ బాధాకారం తీర్చాలంటే ఆయన హామీలు ఇచ్చినటువన్నీ నెరవేర్చాలని మేము అడుగుతున్నాం ఆయన ఒక మాట. ఇప్పుడు ఆయన అడిగిన దానికి డిమాండ్ చేయకుండా పిల్లలకి సరైన డబ్బులు వేయలేదు. ఒక్కింట్లో ఇద్దరు పడినాయి, ఒక ఇంట్లో ఒకరికి పడినాయి. ముగ్గురు పిల్లలు ఉంటే సరైన ఒక ఇంట్లో ఉరివే పడలేవు. అట్లా మహిళలకి హామీ ఇచ్చినది ఆయన ఒక్కటి కూడా నెరవేర్చలేక చంద్రబాబు నాయుడు జూట మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని ఈరోజు గద్దెనెక్కి ఉండి సరైన న్యాయం చేయడం లేదు మహిళలకి. రేపు పొద్దున ఇబ్బంది పడడం ఆయననే, మేము కాదు. మాకు ఈయన కాకుండా ఇంకొక ఆయన వస్తాడు అధికారం లేకి. ఏది అయినా కానీ మహిళలకి న్యాయం చేయాలని, ఉచిత బస్సు వేయాలని, డబ్బులు 1500 ఇస్తానన్నాడు. అది కూడా ఒక్కరికి కూడా ఇంతవరకు వేయలేదు, చెయ్యలేదు. ఏ వరకు న్యాయం అనిపిస్తుందో కానీ ఆయనకైతే మేము మహిళలు చాలా బాధపడుతున్నాం. మేము పెద్ద ఎత్తున ఇంకా రోడ్లకు ఎక్కి మహిళలు అడగడం ఉంటుంది రాబోయే కాలంలో. మా డిమాండ్లు అన్నీ ఒప్పుకొని ఆయన ఉచిత బస్సు ఇవ్వాలా, గ్యాసులు ఇవ్వాలా, అమ్మఒడి ఇవ్వాలా కరెక్ట్గా పిల్లలకి. లేదంటే తక్షణమే మేము చర్య తీసుకుంటాం.
చంద్రబాబు నాయుడు గారు ఓట్ల ముందు అది ఇస్తాం ఇది ఇస్తామని చెప్పినాడు, ఉచిత బస్సులు వేస్తామని చెప్పినాడు, ఏం చేయలేదు. అదే ఉచితంగా ఫ్రీ సిలిండర్ కూడా ఇస్తామన్నాడు, ఏమి ఇవ్వలేదు. పిల్లలకు 1500 ఇస్తామన్నాడు, గెలిచి కూడా సంవత్సరం అయింది. ఓట్లు వేయించుకునే ముందర ఒకటికి రెండు అబద్ధాలు చెప్పి వేయించుకొని గెలిచి ఇంట్లో ఊళ్ళో కూర్చుంటున్నాడు. మాకేం న్యాయం జరగడం లేదు. ఫ్రీ బస్సులు వేయాలని కోరుతున్నాం. ఇంకా ఇంత భారీ ఎత్తున ధర్నాలు చేస్తామని చెప్తున్నాం.
2024 ఎన్నికలకు ముందు 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టడమే పరమావధిగా అడిగినవి అడగని వంటి హామీలు ఇచ్చాడు. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు, అదేవిధంగా 3 గ్యాస్ సిలిండర్లు, అదేవిధంగా 1500 రూపాయలు నెలకి ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చాడు. అధికారం చేపట్టి 12 నెలలు అవుతా ఉంది. ఉచిత బస్సు గురించి ఇప్పటి వరకు మాట్లాడడం లేదు. అధికారం చేపట్టిన తర్వాత ఉగాది అన్నాడు, ఉగాది తర్వాత దసరా, దసరా తర్వాత సంక్రాంతి, ఇట్లా పండగల పేర్లు చెప్పుకుంటూ వస్తూ ఉన్నాడు. మరి ఇప్పుడు ఆగస్టు 15 నుంచి అమలు చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అంటే మాటలకే పరిమితం అయ్యాడు తప్ప ఆచరణలో పెట్టడంలో పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. దానికి తోడు మళ్ళీ ఈరోజు ఆగస్టు 15 నుంచి అమలు చేస్తాము, కానీ ఉచిత బస్సును కూడా జిల్లాల వరకు మాత్రమే పరిమితం చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే జిల్లాల వరకు పరిమితం చేస్తాము, ఈ హామీని అమలు చేయాలంటే వేలాది కోట్లు ఖర్చు అవుతాయని చెప్పి చెప్తా ఉన్నాడు. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, 40 ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్నటువంటి మీకు హామీ ఇచ్చేటప్పుడు తెలదా ఎంత ఖర్చు అవుతుందని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అంటే అధికారం చేపట్టడం కోసం అడిగినవి అడిగినటువంటి హామీలు ఇచ్చి ఇప్పుడు అధికారం చేపట్టింది ఇంక 4 ఏళ్ల పాటు నన్ను ఎవరు ప్రశ్నించలేరు అనే విధంగా ఇలా కోతలు విధించడం అనేది చాలా దుర్మార్గం. కాబట్టి మహిళలు ఎన్నో ఆశలతో ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఉచిత బస్సు అనేది మీరు ఎన్నికలకు ముందు ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారం ఎలాంటి షరతులు పెట్టకుండా యుద్ధ ప్రాతిపదికన ఉచిత బస్సును హామీని అమలు చేసి మహిళలకు మీరు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.